ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలోని narketpally మండలంలోని గోపాలపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వారిజాల venugopala swamy వారి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం యొక్క ప్రతిష్టత ఏంటంటే, స్థల పురాణం చెప్తున్న ప్రకారం పూర్వంలో ఈ కొండపైన వారిజాల చెట్టు కింద ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక శ్రీకృష్ణుడు బాలుని రూపంలో కొలువై ఉన్నాడంట. ఆ గోవు ప్రతి నిత్యం వచ్చి ఆ బాలునికి పాలు ఇచ్చేదంట. ఆ యజమాని గోవు రోజు వచ్చి పాలు ఇవ్వడం గమనించి ఆగ్రహంతో ఆ బాలుని తలపై కొట్టడం జరిగింది. వెంటనే రక్తం ఏరులు పారులై ప్రవహించగా ఆ యజమాని తప్పు తెలుసుకొని మన్నించగా అప్పుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై తాను ఇక్కడ ఉన్న సంగతి ఎవరు చెప్పొద్దు, చెప్తే ప్రాణాలు పోతాయని చెప్పగా అందుకు ఆ యజమాని తన ఒక్కడి ప్రాణాలు పోతే పోని ఏం కాదని అందరికీ శ్రీకృష్ణ పరమాత్మని గురించి చెప్పడని స్థలపురాణం చెప్తున్నది. అలా వెలిసిన క్షేత్రమే శ్రీ వారిజాల venugopala swamy దేవస్థానం.
శ్రీ వారిజాల venugopala swamy పూనం రోజు స్వామివారు కళ్యాణం, రోహిణి నక్షత్రం, సుదర్శన స్వామి హోమం, ఫ్రైడే రోజు స్వామికి అభిషేకం, శుక్రవారం రోజు స్వామివారు అభిషేకం, venugopala swamy స్వయంభూ. ఈ venugopala swamy స్వయంభూ ఉంది. ఈ శేషాకారం స్వామివారు <clears throat> బాలరూపం, సంతాన venugopala swamy వనవాంఛ సిద్ధిరస్తు. ధర్మకర్త కోమల్ మోహన్ రెడ్డి, రాజేశ్వరి దేవి. జై శ్రీమన్నారాయణ.